అలాగే ప్రత్యేకంగా అచ్యుతాపురం పాత్రికేయులందరికీ కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ మధ్యకాలంలో అందరికీ ఫ్యాషన్ అయిపోయింది, ఎమ్మెల్యే యలమంచిలి కంపెనీల మీదకి వెళ్ళిపోతున్నాడు, కంపెనీల మీదకి వెళ్ళిపోతున్నాడు అని. అది మీరు ఎవరు రాయట్లేదు, కానీ కొంతమంది మాట్లాడుతున్నారు. ఆధారాలు లేని మాటలు దయచేసి మాట్లాడద్దు. ఎమ్మెల్యే యలమంచిలి సుందరపు విజయకుమార్ అనే వ్యక్తి 16 సంవత్సరాల నుంచి కఠోరమైన దీక్ష చేసి ఈ ఎమ్మెల్యేగా నిలబడ్డాం, ఈయన ఎమ్మెల్యేగా గెలిచాం. ఊరికూరికే ఎవడి మీద బురద జల్లినట్టు బురద జల్లితే ఒక్క కంపెనీ వాడు ఏమైనా ఒక్క రూపాయి ఇచ్చినట్టు కానీ, మేము వెళ్ళి వాళ్ళ మీద పడినట్టు కానీ మీరు ఏమైనా చెబితే, నిరూపిస్తే అప్పుడు మీరేం చెప్తే చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే కొంతమంది కంపెనీలకి చాలా కష్టంగా ఉంది. ఎందుకు కష్టంగా ఉందంటే, మొక్కలు పెంచండి, సేఫ్టీని పాటించండి, మా లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి, మా లోకల్ వాళ్ళకి ఉపాధులు ఇవ్వండి, మీరు పొల్యూషన్ జాగ్రత్తగా చూసుకోండి అని మనం కలిసినప్పుడల్లా చెప్తా ఉంటే ఒక బురద చల్లుతున్నారు. దయచేసి కొంతమంది ప్రెస్ వారికి నా విన్నపం ఏంటంటే, అందులోని నిజంగా ఉంటే మీరు రాయండి, కాదు అనుకుంటే రేపు మళ్ళీ మీరే ఇబ్బంది పడతారు. ఊరికే ముందే కూసింది కోయిల్లాగా ముందు కూసేశారు అనుకోండి, తర్వాత ఏమవుతుందంటే నాలుక కరుచుకోవాల్సి వస్తుంది, మీ పేపర్ విలువ పోద్ది, విలువ పోద్ది. కాబట్టి విజయ్ కుమార్ గురించి తెలుసుకొని రాయండి. నిజంగా ఉంటే నేనే చెప్తా, నేను చెప్తాను, నాకు ఆ దమ్ముంది, ఆ ధైర్యం ఉంది. ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంటే నేను చెప్తాను, నేనే చెప్తాను, ప్రెస్ మీట్ పెట్టే చెప్తాను. అంత కర్మ నాకు లేదు. ఎందుకంటే గత 16 సంవత్సరాల నుంచి ఒక్కడి దగ్గర రూపాయి తీసుకుంది లేదు, అలాగని ఒక కబ్జా లేదు. ఈరోజు కొత్తగా వచ్చింది నాకు. ఒకవేళ మీకు ఏమైనా కావాలి అనుకుంటే ఎవడికో మంచి చేయాలని చెప్పి మీరు అస్మదీయులు తస్మదీయుల్లాగా నా మీదకి వస్తే మాత్రం డెఫినెట్గా తర్వాత తలదించుకోవాల్సి వస్తుంది. మీ క్రెడిబిలిటీ పోద్ది, డెఫినెట్గా క్రెడిబిలిటీ పోద్ది. ఒకరోజు దేశం అంతా మెచ్చుకునే నాయకుడిలాగా, దేశం అంతా మెచ్చుకునే ఒక ఎమ్మెల్యేలాగా ఆ రోజు నేను పేరు తెచ్చుకున్నప్పుడు నా మీద ఎవడైతే ఆధారాలు లేని రాతలు రాశారో వాళ్ళందరికీ రేపు పొద్దున్న నాలుక కరుచుకొని తలదించుకొని నాకు సారీ చెప్పుకొని పరిస్థితి వస్తుంది. ఆ బంపర్ ఆఫర్ మీకు ఇవ్వకూడదని చెప్పి నేను ఇది చెప్తున్నా. డెఫినెట్గా దయచేసి మీ పేపర్ విలువల్ని తగ్గించుకోవద్దు. Thank you very much.